ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ అనగా సోమవారం రోజు వృషభ రాశి వారికి జాతక ఫలితాల ప్రకారం వారి యొక్క జాతక ఫలితాల ప్రకారం వారికి ఏం జరగబోతుంది, అనుకూల ఫలితాలు అననుకూల ఫలితాలు ఏం చోటు చేసుకోబోతున్నాయి అనే విషయాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి.
కలిసి రాబోతున్నాయి. ఇప్పుడు వదిలితే ఇక నరకమే అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పి అనే వ్యక్తి ద్వారా జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అలాగే మీరు ఇది చూడకపోతే చాలా అంటే చాలా నష్టపోతారు. ఈ రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ ని స్వీకరించి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఈ వీడియో మీ కంటపడింది అంటే పరమేశ్వరుని అనుగ్రహం ఉంది కాబట్టి మీ కంటపడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అసలు అదృష్టాలు ఏంటి, వాటిని వదలకుండా దక్కించుకోవాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా వీరి వ్యక్తిత్వం గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే గతంలో కూడా నేను చాలా సార్లు చెప్పానండి. మళ్ళీ ఇప్పుడు కొన్ని టాపిక్స్ అంటే గతంలో మాట్లాడని టాపిక్స్ అనేవి ఈ వీడియోలో మీకోసం చెప్పటం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఈ రాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. ఎదుటి వారి యొక్క ప్రేమను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారన్నమాట. ముఖ్యంగా వీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారో వారి యొక్క ప్రేమ అనేది వీరికి దక్కటం కోసం ఎంతకైనా కూడా తెగిస్తారని చెప్పి చెప్పొచ్చు. అంటే ఎంత దూరమైనా కూడా వెళ్తారు. అంటే వారి కోసం ఎంత కష్టమైనా పడతారు. వారి కోసం ఎన్ని పనులైనా కూడా చేస్తారు. వారి కోసం చేసే పనిలో వీరికి కష్టం కనిపించదు, ఇష్టమే కనిపిస్తుంది. అంతలా ప్రాణంగా ప్రేమిస్తారని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా వీరు చాలా అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి. వీరు ఎవరిని మోసం చేయటానికి ఇష్టపడరు. ఒకవేళ ఎవరైనా నమ్మిన వ్యక్తి వీరిని మోసం చేస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరు. నేను ఇంతగా నమ్మాను కాబట్టి వీరు నన్ను ఇంతలా మోసం చేశారు, ఇది అసలు కరెక్ట్ కాదు అని చెప్పి వారిని అడగాల్సిన నాలుగు మాటలు కూడా అడిగి మళ్ళీ జీవితంలో వారిని నమ్మరన్నమాట. అంత గట్టిగా ఉంటారు. అంతేకాదు వీరు ఎవరికైనా కానీ సీక్రెట్లని చెప్పటానికి ఇష్టపడరు. ఎందుకంటే గతంలో చాలా వరకు కూడా వీరి యొక్క పర్సనల్ విషయాలు ఎదుటి వారికి చెప్పేవారు. కానీ మేము వీరికి చెప్తాం వారికి చెప్తాం అని చెప్పి ఎదుటివారు వీరిని బ్లాక్మెయిల్ చేస్తారేమో, మన గురించి ఏదైనా కానీ తప్పుడుగా ప్రచారం చేస్తారేమో అని భయపడుతూ ఉంటారు. ఇక్కడ పర్సనల్ అంటే తప్పుడు విషయాలు కాదు, ఏదైనా కానీ కుటుంబ విషయం కానీ, భార్యాభర్తల మధ్య గొడవల విషయం కానీ, మరే ఇతర విషయాలైనా కానీ ఎదుటి వారితో చెప్పటం వల్ల ఒక రకంగా వీరికి పరువు పోయినట్లుగా అనిపించటం, నలుగురిలో నేను తప్పు చేశానేమో, ఈ మాట అనకుండా ఉంటే ఇంకాస్త నాకు గౌరవం పెరిగేదేమో, ఇంకాస్త నాకు విలువనిచ్చేవారేమో, అనవసరంగా నోరు జారానని చెప్పి రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటారన్నమాట ఫీల్ అవుతూ ఉంటారన్నమాట.
ఇక మీకు కలిగే మూడు అదృష్టాలు ఏంటో చెప్పమంటారా? మొట్టమొదటిది ఆరోగ్యం. అవును, ఇప్పటి వరకు ఆడవాళ్ళకైతే పీసీఓడి, పీసీఓఎస్, గ్యాస్ట్రిక్, తిన్నన్నం అరగకపోవటం, మైగ్రేన్, తలనొప్పి, అంతేకాకుండా అతి ఆలోచన, టెన్షన్, యాంగ్జైటీ, ఓవర్గా ఆలోచించడం వల్ల తలనొప్పి వచ్చేసేయటం, ఇలా ఎన్నో రకాలైన సమస్యలు ఆరోగ్యపరంగా మీరు ఎదుర్కొంటారు. ఇక్కడ మిక్స్డ్ ఫలితాలు అయితే ఉంటాయండి. ఆడవాళ్ళకి మగవాళ్ళకి కొన్ని కలుస్తూ ఉంటాయన్నమాట. ఏవి ఏమైనప్పటికీ కూడాను వీటి వల్ల ఏంటి అంటే రోజువారీ పనుల్లో కూడా పని చేసుకోలేకపోవటం, మార్నింగ్ ఉన్నంత యాక్టివ్గా సాయంత్రం ఉండకపోవటం, దీనివల్ల మీకు అలసట అనేది వచ్చేసేయటం, దీనివల్ల ఏ పని మీద మీకు శ్రద్ధ లేకపోవటం, అసలు పని చేయాలంటేనే బాధగా అనిపించటం, ఇటువంటివన్నీ కూడా కలుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మీకు ఆరోగ్యం కలగపోతుంది. ఎందుకంటే మీ మనసును మీరు కంట్రోల్లో ఉంచుకోవాలి అని నిర్ణయించుకున్నారు. ఇది ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మీకు ఆరోగ్యం అనేది మంచిగా ఉండటం స్టార్ట్ అవుతుంది. దేనికి భయపడొద్దు, దేని గురించి ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండండి. ఆరోగ్యం అయితే మీకు అనుకూలించబోతుంది. ఇది ఫస్ట్ అదృష్టం. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక ఇప్పుడు ప్రెసెంట్ వీరికి గురుబలం కొంచెం తగ్గింది కాబట్టి కొంచెం చేస్తున్న పనుల్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాకపోతే మీరేంటంటే మీ యొక్క గురుబలాన్ని పెంచుకోవటం కోసం ఏం చేస్తారంటే ప్రతి గురువారం రోజు బాబా దగ్గరికి వెళ్ళి, అంటే బాబా గారి యొక్క గుడికి వెళ్ళి బాబా గారిని నమస్కరించుకుని విభూతిని ప్రతిరోజు కూడా పనికి వెళ్ళేటప్పుడు పెట్టుకోండి. అంతేకాకుండా ఎప్పుడైనా కానీ గురువుకి సంబంధించిన అంటే తల్లి, తండ్రి, గురువు, దైవం, అలాగే మీకు చదువు చెప్పిన వాళ్ళు కానీ లేదంటే ఎవరైనా ఆపదలో ఉన్న వారికి గురువుకి ఏదైనా కానీ కొంచెం సహాయం చేయండి. అలా సహాయం చేయటం వల్ల కూడా మీకు గురుబలం అనేది పెరుగుతుంది. ఇక్కడ మనకి గురువు అంటే దేవుడు ఒక్కడే అని మాత్రం కాదు. గురువు అంటే మనకి ఇక్కడ తల్లిదండ్రులు వస్తారు, వాళ్ళని కష్టపెట్టకుండా చూసుకోవటం, మనకి విద్య నేర్పిన వాళ్ళు, మనకి సలహాలు ఇచ్చే వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు కూడా గురువులతోనే సమానం. కాబట్టి వారు చెప్పిన సలహాని పాటించి ముందుకు వెళ్తూ ఉంటే ఖచ్చితంగా మీకు గురుబలం అనేది పెరుగుతుంది. గురుబలం వల్ల మీరు చేస్తున్న పనుల్లో మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ఉంటారండి. అర్ధ రూపాయి పెట్టిన దగ్గర రెండు రూపాయలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే పది రూపాయలు పెడితే వంద రూపాయలు వస్తే లాభమే కదా. ఇది నిజంగా అదృష్టం కాకపోతే ఇంకేంటి చెప్పండి. కష్టే ఫలి అని చెప్పి గుర్తుంచుకోండి. గురుబలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. అంతేకాదండి, అంటే కాస్త పులిహోర ఒక కేజీ బియ్యం పెట్టి వండుకొని ఆ పులిహోర కలుపుకొని అక్కడికి భక్తులు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి చిన్న చిన్న కప్పులతో ఇస్తూ ఉంటే కనుక ఆటోమేటిక్ గా మీకు గురుబలం అనేది పెరుగుతుంది. ఇది రెండవ అదృష్టం. ఇక మూడవ అదృష్టం ఏంటి అంటే కనుక సంతాన పరంగా గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. పిల్లలు చదువుకునే పిల్లలు అనుకోండి, వాళ్ళకి మంచి ర్యాంక్స్ తో వాళ్ళు పాస్ అవ్వటం, లేదంటే కనుక ఆటోమేటిక్ గా ఎగ్జామ్స్ రాసే పిల్లల్లో కొంచెం మంచి రిజల్ట్ అనేది ఎక్కువగా రావటం, పిల్లలు ఉద్యోగాల కోసం చూస్తూ ఉంటే వాళ్ళకైతే మంచి ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉండటం, ఇలా ఒక్కొక్కటిగా పిల్లలకి సంబంధించి ఒక డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది అన్నమాట.
ఇప్పుడు తల్లిదండ్రులు కష్టపడేది పిల్లల కోసమే కదండి. కాబట్టి ఆ పిల్లల్లో వచ్చే ఆ డెవలప్మెంట్ ను చూసి ఆటోమేటిక్ గా మనసు సంతోషపడిపోతుందన్నమాట. మీరు ఆనందంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. కాబట్టి ఇది ఖచ్చితంగా మీకు ఒక గుడ్ న్యూస్ అన్నమాట. ఈ మూడు అదృష్టాలు అయితే మీకు వస్తాయి. కానీ వదిలితే మాత్రం నరకమే. ఎందుకు వదిలితే నరకం అంటే వచ్చే అదృష్టాలు ఎలా మిస్ అవుతాయి అంటే ఏమరపాటు వల్ల మిస్ అవుతాయి. మనం కష్టపడకపోతే మిస్ అవుతాయి. పిల్లల్ని పట్టించుకోకపోతే మిస్ అవుతాయి. మనం అతిగా ఆలోచిస్తే ఆరోగ్యం పాడవుతుంది. సో మీరు నేను చెప్పింది చెప్పినట్లుగా మీరు ఫాలో అవ్వగలిగితేనే జీవితం స్వర్గం అవుతుంది తప్ప లేకపోతే నరకప్రాయంగా మారుతుందన్నమాట. ఇక అన్నింటికంటే ముఖ్యంగా పి అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో చాలా వరకు కూడా కష్టాలు నష్టాలు రాబోతున్నాయి. ఈ పి అనే వ్యక్తి మీ యొక్క బంధువుల్లో వారు కాదు, రక్త సంబంధికుల్లో వారు కాదు, మీ యొక్క స్నేహితుల్లో ఒకరన్నమాట. ఈ పి అనే వ్యక్తి చాలా వరకు కూడా నమ్మక ద్రోహి. మాటలతోటి మంచితనం అనే ముసుగు వేసుకొని చాలా హ్యాపీగా లైఫ్ ని లీడ్ చేస్తూ ఉంటారు. వారి జీవితం హ్యాపీగానే ఉంచుకుంటారు, కానీ పక్క వాళ్ళ జీవితం నాశనం చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. మీ యొక్క మంచి చెడు, ఎదుగుదల, ఒడిదుడుకులు అన్నీ కూడా తెలుసుకొని, మీ యొక్క వీక్నెస్ ని తెలుసుకొని, మీ యొక్క మనసుతో ఆట ఆడుకొని మిమ్మల్ని టార్చర్ చేయాలని చెప్పి చూస్తూ ఉంటున్నారన్నమాట. కాబట్టి ఈ యొక్క పి అనే అక్షరం ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. వారితో తక్కువగా స్నేహం చేయండి. వారికి పూర్తిగా అడిక్ట్ అవ్వద్దు. తక్కువగా మాట్లాడండి, తక్కువగా వారి గురించి ఆలోచించండి. ఒకవేళ ఈ ప్లేస్ లో మీకు లవర్ అయినా కూడా ఉండొచ్చు. అలా లవర్ ఉన్నా కానీ వారినైనా కానీ ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. మీకంటే ఏది ముఖ్యం కాదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు ఏదైనా ఒక రోజు శివాలయంలో అభిషేకం చేయించండి, మంచి జరుగుతుంది. మీకున్న గ్రహ దోషాలు, ఏలినాటి శని ప్రభావం ఇవన్నీ కూడా చాలా వరకు కూడా తగ్గిపోతాయి. రావి చెట్టు కింద దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. కనీసం ఇద్దరు ముగ్గురికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. భగవంతుణ్ణి మాత్రం వదిలిపెట్టద్దు. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి, అన్నీ కూడా సర్దుకుంటాయి. ఈ విషయాన్నైతే స్ట్రాంగ్ గా నమ్మండి. అర్థమైంది కదా?
ఈ రాశి వారికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి, ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.